ఖైరతాబాద్ గణపతి దర్శనానికి పోయే భక్తులు గీ ముచ్చట మీకోసమేనుల్లా. సోమవారం నాడు గణపతి దర్శనం ఉండది. మహాగణపతి దర్శనం రేపటికే లాస్ట్ అని ప్రకటన చేసిండ్రు ఉత్సవ కమిటోళ్ళు. ఎందుకంటే మంగళవారం చేసే నిమజ్జన కార్యం చేయబట్టి సోమవారం కెంచే వెల్డింగ్ పనులు షురూ చేయబోతున్నాం కాబట్టి భక్తులెవ్వరూ సోమవారం రావద్దని చెప్పుకొచ్చిండ్రు కమిటోళ్ళు. ఇంకెవరన్నా మహాగణపతి దర్శనం చేసుకోవాలంటే ఆదివారానికే లాస్ట్ ఛాన్స్ అన్నట్టు. ఇక సోమవారం వెల్డింగ్ పనులు చేసుకొని మంగళవారం మధ్యాహ్నం వరకు గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు ఖైరతాబాద్ మహాగణపతి అని చెప్పుకొచ్చిండ్రు ఉత్సవ కమిటోళ్ళు. ఇన్నారు కదా పబ్లిక్, దర్శనాలు చేసుకొని భక్తులు ఎవరన్నుంటే రేపు పోయి దర్శనం చేసుకోన్రి ఏమంటున్నాం. ఇక అట్లనే గణపతి నిమజ్జన కార్యం సందర్భంగా తెలంగాణలో 2 రోజులు వైన్స్ దుకాణాలకు బంద్ ప్రకటించిండ్రు పోలీసోళ్ళు. ఎసొంటి లొల్లులు కావద్దని ముందు జాగ్రత్తగా పోలీసోళ్ళు గీ నిర్ణయం తీసుకున్నారట. ఇక నిమజ్జనం చేసే రోజు మంగళవారం పొద్దుగాల 6 గంటలకెంచి బుధవారం సాయంత్రం 6 గంటల దాకా వైన్స్ దుకాణాలు, కళ్ళు దుకాణాలు, బార్లను బంద్ పెట్టాలని పోలీసోళ్ళు ఆర్డర్ వేసిండ్రు.